Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? It's me Shanti. Welcome back to my channel SanthiVikram. మార్నింగే విక్రమ్ గారు ఉగాది కేఫీ తీసుకొచ్చారండి. ఇక్కడ టిఫిన్ చాలా బాగుంటుందని వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో చెప్పారంట. సో తనకి తినాలనిపించింది. నన్ను ఎప్పటి నుంచో అంటున్నారు వెళ్దాం వెళ్దామని, నేనే ఒప్పుకోవడం లేదు. బట్ ఈరోజు పట్టుదలతో నన్ను తీసుకొచ్చారనమాట. నిజంగానే టిఫిన్ చాలా బాగుందండి. సో కాఫీ మాత్రం కొంచెం స్ట్రాంగ్గా ఇచ్చారనిపించింది. నేనైతే పెసరట్ ఉప్మా ఆర్డర్ పెట్టుకున్నాను. విక్రమ్ గారు వచ్చి మసాలా దోశ ఆర్డర్ పెట్టుకున్నారనమాట. టిఫిన్ అలా ఉంచితే మాత్రం ఇక్కడ ఉగాది కేఫే అంబియన్స్ మాత్రం చాలా బాగుందండి. సో రేపొద్దున్న అయితే kartika pornami, ఆ పనులు మొదలు పెట్టుకున్నాను అనమాట. వచ్చిన వెంటనే ఒక అరకప్పు బియ్యం నానపోసుకున్నానండి. Because రేపొద్దున్న kartika pornami రోజున దీపదానం చేద్దామని అనుకుంటున్నాను. అందుకని పిండి అవసరమని బియ్యం నానపోసుకున్నాను అనమాట. ఇంకా చక్కగా నానిపోయిన తర్వాత ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసి ఇంకా ఫ్యాన్ కింద ఒక క్లాత్ పరిచి ఇంకా అక్కడే ఆరబెట్టేశాను అనమాట. ఈవినింగ్ కల్లా చక్కగా ఆరిపోయినాయండి. సో ఇంక ఇప్పుడైతే మిక్సీ కొట్టేసుకుంటున్నాను అనమాట. రేపొద్దున్న పంతులు గారికి ఇలాగ పిండి దీపాలు, ఉసిరి దీపాలు, వెండి దీపము దానం చేద్దామని అనుకున్నాను. బట్ ఆ రోజు నైట్ విక్రమ్ గారు రావడానికి నైన్ ఫార్టీ ఫైవ్ అలా అయిందండి. ఆ టైంకి షాపులు ఏమైనా క్లోజ్ చేసేస్తారేమో అని హడావిడిగా వెళ్ళాను. బట్ నిజంగానే అన్ని జ్యువెలరీ షాపులు క్లోజ్ చేసి ఉన్నాయండి. మర్చిపోయిన ఏంటనంటే ఆ రోజు మంగళవారం ఒకటండి. యాక్చువల్లీ టైం అయిందని క్లోజింగ్ కాదనుకుంటా, ఒకటి రెండు షాపులైనా దొరుకుతాయి అనుకున్నాను. ఆ రోజు మంగళవారం అవ్వడం వల్ల అన్ని బంగారం షాపులు క్లోజ్ చేసి ఉన్నాయన్నమాట. పోనీలే పిండి దీపము, ఉసిరి దీపం దానం చేద్దామని ఇంకా మిగతావి నాకు కావాల్సిన సరుకులన్నీ తెచ్చుకున్నాను. ఈ దీపదానం గురించి నాకు ఎప్పటి నుంచో తెలుసండి. బట్ ఎప్పుడు ఇచ్చే అంత ధైర్యం చేయలేదన్నమాట. ఎవరూ పెద్దవాళ్ళు తోడులేరు, ఎలా ఇవ్వాలి, అసలే మనం ఇచ్చే గుళ్ళో వాళ్ళు తీసుకుంటారా లేదా అనే ఒక డౌట్ ఉండేది. బట్ మా నైబర్ చెప్పారు, శివాలయంలో చాలామంది దీపదానాలు ఇస్తున్నారు, ఇవ్వచ్చు మీరు కూడా అని చెప్పారనమాట. ఇంకా అప్పటి నుంచి కాన్ఫిడెంట్గా ఉన్నాను. అలా అని వెండి దీపం కూడా దానం చేద్దామని వెళ్ళాను. బట్ కుదరలేదండి. ఈసారికి మాత్రం పిండి దీపము, ఉసిరి దీపాలు దానం చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా బయటికెళ్ళి అన్ని వస్తువులు తెచ్చేసుకున్నానండి. సో ఒకటి రెండు అయితే ముందు రోజే తెచ్చేసుకున్నాను, మిగతాయి మాత్రం ఆ రోజే తెచ్చుకున్నాను అనమాట. ఇలాంటివి ఒక రెండు బాక్సులు తెచ్చుకున్నాను. యాక్చువల్లీ ఇది ఒక ఆరు ఏడు బాక్సులు ఉన్న ఒక పెద్ద బాక్స్ తెచ్చుకుందాం అనిపించింది, కానీ అలా నాకు దొరకలేదండి. నాలుగు పార్టీషన్స్లా ఉన్న ఈ బాక్స్ మాత్రం దొరికిందనమాట. అందుకని రెండు తీసుకున్నాను. సో బెల్లం ముక్క, ముగ్గు వేసుకోవడానికేమో వరిపిండి అప్పుడే ఆరి ఆడించాను కదా, ఆ వరిపిండి, పసుపు, కుంకుమ, అక్షింతలు, అగరవత్తులు, రేపొద్దున్న కింద దేవుడి గుళ్ళో క్లీన్ చేసుకోవడానికి వాటర్, ఇలా కావాల్సినవి అన్నీ నైటే అరేంజ్ చేసి పెట్టుకున్నాను అనమాట. దేవుడి సామానం కూడా నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. మార్నింగే టూ ఓ క్లాక్కి లేద్దాము అని అన్నది నా ఆలోచన. అందుకని అన్నీ అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను, ఈజీగా అయిపోతాయి కదా అని. సో మార్నింగే ఈ శారీ కట్టుకుని గుడికి వెళ్దామని అనుకుంటున్నాను. శివాలయానికి కాలినడకన వస్తానని దండం పెట్టుకున్నానండి మా ఇంటి దగ్గర నుంచి శివాలయం వరకు. సో విక్రమ్ గారిని మాత్రము బండి మీద స్లో స్లోగా రమ్మంటున్నాను. సో ఆ పని అవుద్దో లేదో నాకు తెలియదండి, బట్ అనుకోవడం అయితే అనుకున్నాను అనమాట. అందుకనే త్వరగా పూజ చేసుకుంటే నడుచుకుంటూ వెళ్ళాలి కదా, లేట్ అయిపోతుంది అని రెండింటికి లేద్దామని అనుకున్నాను. బట్ మా పాప పడుకోవడానికే వన్ అయ్యిందండి. నేను టూ ఓ క్లాక్ ఏమో అరా అలారం పెట్టుకున్నాను. బట్ ఆ వన్ అవర్ అస్సలే నిద్ర పట్టలేదండి. లేచి కూర్చున్నాను అనమాట. ఇంకెందుకు లేచి కూర్చోండం, ఫ్రెష్ అయ్యి వచ్చేద్దామని. నేను ఫ్రెష్ అయ్యి వచ్చే టైంకి కరెక్ట్గా టూ ఫైవ్ అయ్యిందండి. ఇంకా శారీ గట్ట కట్టేసుకుని ఇంకా ప్రశాంతంగా రెడీ అవుదాము, పూజ గట్ట స్లోగా చేసుకుందామని అన్నీ స్లో స్లోగానే నడుస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే చాలా టైం ఉంది, నైటే అన్నీ అరేంజ్ చేసి పెట్టేసుకున్నాను. సో ఏమీ అరేంజ్ చేసుకోవడానికి ఏమీ లేదు, కానీ దేవుడికి అది క్లీన్ చేసుకుని బయట కాస్తంత ముగ్గు గట్టా పెట్టుకుని అవన్నీ చేసుకోవాలి. బట్ ఇక్కడ మాత్రము బాగా ఎర్లీ మార్నింగ్ లేచిపోయాను కదా, బయటికి వెళ్ళాలంటే భయం వేసింది. అందుకని ఫస్ట్ ఫ్రెష్ అయ్యి వచ్చేసి శారీ గట్ట అన్నీ కట్టేసుకుని తర్వాత బయటికి వెళ్ళి ముగ్గు గట్ట వేసుకుని వచ్చానమాట. నా పూజ గట్ట అంతా అవ్వడానికి త్రీ థర్టీ అయిందండి. I mean నా పూజ అవ్వడమే త్రీ థర్టీ కాదండి, విక్రమ్ గారు కూడా లేచి మేము గుడికి వెళ్ళడానికి త్రీ థర్టీ అయిందనమాట. ఇంకా త్రీ థర్టీ నుంచి కాలినడకన వెళ్ళాలి కదా, మేము వెళ్ళే టైంకి ఫోర్ అయిందనమాట. ఒక ఫైవ్ టు ఫోర్ అలా అయింది. నేను వెళ్ళే టైంకండి ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు అంతే. నాది దేవుడి దర్శనం అంతా అయిన తర్వాత బయటకు వచ్చే టైంకి మాత్రం ఇంతమంది జనం ఉన్నారండి. అసలు ఎక్కడా కూడా ప్లేస్ లేదనమాట. అంతమంది జనంతో నిండిపోయారు. మా హస్బెండ్ అయితే నన్ను నైటే తిట్టారు, ఎవరు త్రీ ఓ క్లాక్కి వెళ్తారు గుడికి, నువ్వే చెబుతున్నావు అని అన్నారు. లేదండి, kartika pornami రోజుని ఇంత త్వరగా వెళ్తేనే మనం ప్రశాంతంగా పూజ చేసుకోగలుగుతాము అని అన్నాను. ఆయన ఎంతైనా ఒప్పుకోలేదు. బట్ ఆయన ఈ ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆయన కూడా ఫిక్స్ అయ్యారనమాట, ఇంతమంది జనాలు వస్తారా అని అన్నారు. ఆయన మాత్రం ఆ జనాల్ని చూసి చాలా షాక్ అయ్యారనమాట. త్వరగా వెళ్ళిపోయి మంచి పని చేసామమ్మా అని అన్నారు. బై the way చెప్పలేదు కదండి దీపదానం ఎలా చేశాను ఏంటి అని.
నాకు వెన్స్డే రోజున అత్తయ్య గారు వాళ్ళు పాలు పంపిస్తారండి. సో విక్రమ్ గారితో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేసిన తర్వాత ఆయన దేవుడి దర్శనం చేసుకుని వచ్చేసారనమాట. వచ్చేసి పాలు తేవడానికని నన్ను అక్కడే గుడి దగ్గర వదిలేసి ఆయన వెళ్ళారనమాట పాలు తీసుకోవడానికి. మను నాకు ఇచ్చేసి వెళ్ళారు. ఆయన వచ్చే గ్యాప్లోనే నేను దీపదానం చేసేసానండి. నాకు వీడియో షూట్ చేయడానికి ఎవరూ లేరనమాట. ప్లస్ నేను దీపాలు దానం చేసే టైంకండి అప్పటికి కూడా చాలామంది జనాలు వచ్చేసారు. పంతులు గారు కూడా అభిషేకం అవందే తీసుకోనని అన్నారు. ఇంకా వెళ్ళి దేవుని దర్శనం చేసేసుకుని వచ్చిన తర్వాత ఆయన చక్కగా అందరి దగ్గర దీపదానాలు తీసుకున్నారండి. నేను ఒక్కదాన్నే కాదు, నా నైబరు నా ఫ్రెండ్ ఒక్కదే కాదనమాట, ఇంకా చాలామంది చక్కగా ఇస్తున్నారనమాట. కొంతమంది కూరగాయలని, I mean వాటి గురించి నాకు ప్రాపర్గా అయితే తెలియదండి. ఇలాగా నేను దీపదానము, నేను నా ఫ్రెండ్ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు దీపదానం చేసేవాళ్ళు. ఇంకా కొంతమంది అయితే వాళ్ళకి ఎంత పంతులు గారికి ఇవ్వగలుగుతున్నారో అంతమంది వాళ్ళకి తోచింది దానం కింద ఇస్తున్నారనమాట. గుళ్ళో అయితే నా పూజ మాత్రం చాలా చక్కగా జరిగిందండి. నేనైతే ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. ఎవ్వరూ లేరు నేను చేసుకున్న టైంకి, చాలా తక్కువ మంది ఉన్నారు. ఉసిరికాయ చెట్టు కింద పూజ చేసుకున్నాను. తర్వాత వెళ్ళి దేవుడి దర్శనం చేసుకుని వచ్చాను. తర్వాత దీపదానం చేసుకున్నాను. పక్కన పార్వతీదేవి అమ్మవారు ఉండంటే ఆవిడ దర్శనం కూడా చేసుకున్నాను అనమాట.
కురు. ఆత్మ సంప్రోక్షణం pooja ద్రవ్యాన్ని సంప్రోక్షణం.
ఇంకా ఈలోగా విక్రమ్ గారు వెళ్ళి పాలు తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసి నన్ను తీసుకురావడానికని మళ్ళీ గుడికొచ్చారు. సో అప్పుడైతే మాత్రం చాలామంది జనం ఉన్నారు. ఆయన లోపలికి రాలేకపోయానని చెప్పారనమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్ పూజ అండి. ఈవినింగ్ పూజ కోసమని క్షీరాన్నం వండారనమాట. మార్నింగ్ అంతా ఉపవాసం ఉన్నాను. సోమవారాలు కూడా ఉపవాసం ఉందామనుకున్నానండి, బట్ మా హస్బెండ్ ఒప్పుకోలేదనమాట. యాక్చువల్లీ ఈ రోజు అయితే విక్రమ్ గారు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్నారు. ఎందుకనంటే నేను ఈరోజు ఉపవాసం ఉంటానని ఆయనతో చెప్పానండి. గుడికి ఒకటి వెళ్ళాలని అన్నాను, అందుకని ఆయన వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్నారనమాట. సో పిల్ పాప ఏమైనా ఇబ్బంది పడ ఇబ్బంది పెడుతుందేమో, సో తనకి ఫీడ్ చేయడానికి నేను ఏమన్నా నీరస పడతానేమో అన్నట్టు ఆయన వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకున్నారు కానండి. బట్ ఆ రోజు మాత్రం నాకేమీ ఇబ్బంది లేదు, నేను చక్కగా ఉన్నానన్నమాట. ఈవినింగ్ తులసమ్మ దగ్గర పూజ చేసేసుకుని ఇంట్లో పూజ చేసేసుకున్నాను అనమాట. అరటి డొప్ప తీసుకొచ్చాను కదండి రాత్ర, ఇంకా అందుట్లో కూడా దీపాలు విక్రమ్ గారి చేత వెలిగించాను అనమాట. ఆ దీపాల వెలుగులో కృష్ణయ్య చూడండి ఎంత అందంగా ఉన్నాడో. అసలు ఆ రోజు ఇల్లు మొత్తం చాలా కళొచ్చేసింది ఈ దీపం అంతా వెలిగే టైంకి. మా నైబర్ కూడా చక్కగా బయట దీపాలు వెలిగించుకున్నారు.
మా నైబరే కాదండి, ఈ బిల్డింగ్లో చాలామంది kartika pornami పూజలు చేసుకుంటున్నారనమాట. మా పక్కన ఇండివిజువల్ హౌస్లో ఉన్న వాళ్ళు కూడా చక్కగా దీపాలు పెట్టుకుంటారు. అలా ఎవరైనా దీపాలు పెట్టుకుంటే నాకు చూడడం అంటే చాలా ఇష్టం. ఈలోగా నా పూజా గట్ట అయింది కానీ చంద్రుడు కనిపించడం లేదు, చుక్కలేమీ కనిపించడం లేదు. నేను భోజనం చేయనని అన్నానని విక్రమ్ గారు నాకు చంద్రుని చూపించడానికి బయటికి తీసుకెళ్లారనమాట. ఇంకా బయటికి వెళ్ళి చంద్రుని చూసి వచ్చిన తర్వాత ఇంకా భోజనం చేద్దామని ఇక్కడ కూర్చున్నాను. ఫస్ట్ దేవుడి దగ్గర ప్రసాదాలు ఉంటే అవి తింటున్నాను అనమాట. కింద పిల్లలు క్రాకర్స్ కాల్చుకోవడం చూ చూశాను, చూసి వచ్చేసాను అనమాట. ఇంకా Amazon నుంచి ఒక డ్రెస్ ఆర్డర్ పెట్టుకున్నానండి. యాక్చువల్లీ ఎవరికైనా హెల్ప్ అవుద్ది, ఎవరైనా తీసుకుంటారా అని ఇప్పుడు చూపిస్తున్నాను. అదర్వైజ్ నాకు ఏవైనా డ్రెస్సులు కానీ శారీస్ కానీ సస్పెన్స్గా ఉంచడం అంటేనే ఇష్టం అండి. వేసుకునేటప్పుడు చూపించడం అంటేనే ఇష్టము. బట్ ఇది నేను Amazon లో పర్చేస్ చేశాను కదా, ఆన్లైన్. ఆఫ్లైన్ అయితే చూపించకపోయేదాన్ని. ఆఫ్లైన్లో పర్చేస్ చేశాను కదా, Amazon లో పర్చేస్ చేశాను. ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది అనమాట. ఇది సంక్రాంతి కోసమని తీసుకున్నాను. విక్రమ్ గారికి రీసెంట్గా దివాళీ కూపన్ కోడ్ ఇచ్చారండి ఆఫీసులో. ఎందుకు ఆ మనీ వేస్ట్ చేయడం, ఏదైనా మంచి వస్తువు తీసుకుందాం అనిపించింది. ఎలాగో సంక్రాంతికి షాపింగ్ చేయాలి కదా, ఎందుకు ఈ మనీ వేస్ట్ చేయకుండా మంచిగా ఉన్నట్టే తీసుకుందామని Amazon లో ఈ డ్రెస్ తీసుకున్నాను అనమాట. నాకు గ్రీన్ కలర్ డ్రెస్ అస్సలే లేదండి. నాకు గ్రీన్ అంటే చాలా ఇష్టము. గ్రీను బ్లూ లేదనమాట. ప్రస్తుతం అయితే మాత్రం ఈ గ్రీన్ కలర్ డ్రెస్ నాకు బాగా నచ్చింది ఆన్లైన్లో, అందుకని ఈ డ్రెస్ తీసుకున్నాను అనమాట. రీసెంట్గా దీపావళి రోజున సమంత గారు కూడా వేసుకున్నారు కదా, ఇంకా అప్పటి నుంచి ఇంకా గ్రీన్ మీద మరీ ఉందన్నమాట. అందుకే ఈ గ్రీన్ కలర్ డ్రెస్ తీసుకున్నాను. ఆల్ట్రేషన్ చేయించుకోవడానికని తీసానమాట. ఆల్ట్రేషన్కి వెళ్ళి ఇచ్చేసి వచ్చాను. ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఎందుకో మనసేమీ బాగోలేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలని అంటే బెంగగా ఉందన్నమాట మా అమ్మగారి మీద. కామనేనండి, నా మూడ్ వింగ్స్ రకరకాలుగా ఉంటాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఏడుపు కూడా వస్తుంది. ఒక వీడియోలో షేర్ చేసుకున్నాను కదా. ఇంకా అమ్మతో ఫోన్ మాట్లాడి వచ్చేసాను. పొద్దున్నే విక్రమ్ గారి కోసమని లంచ్ కూడా చేసేసాను అనమాట. మను కూడా నిద్రపోతుందన్నమాట. అందుకే ఆ మూడు నుంచి బయటకు రావాలనిపించింది, ఏదో ఒక పని చేసుకోవాలనిపించింది. నాకు ఏదైనా నాకు ఇష్టమైన పని ఏదైనా చేసుకుందామని అనుకున్నాను. ఈలోగా విక్రమ్ గారికి బాక్స్ పెడుతుంటే మీగడ కనిపించింది అనమాట. ఎప్పటి నుంచో నెయ్యి చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను కానీ చేయడం లేదు. ఈరోజు బాక్స్ నిండిపోయింది. ఈ పని అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకో తెలీదు, ఇలా వెన్న తీసి నెయ్యి కాసే పద్ధతి అని అంటే నాకు బాగా నచ్చుద్ది అనమాట. అందుకని ఈ మూడు వింగ్స్ని కంట్రోల్ చేసుకుందామని ఈ పనిని స్టార్ట్ చేశానన్నమాట.
ఇలా నెయ్యి వస్తుంది అని అమ్మమ్మ గారు చెప్పిన కానించి నాకు ఈ పని అంటే చాలా ఇష్టము. ఒకసారి అమ్మమ్మ గారి దగ్గర సారీ నా మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నాను. మా నాన్నగారు చెప్పారనమాట, ఇలాగా పెరుగు నుంచి వెన్న వస్తుంది, వెన్న ద్వారా నెయ్యి వస్తుందని. ఇంక అప్పటి నుంచి నాన్నగారి దగ్గర నేర్చుకున్న కానించి నేనే తీసేదాన్ని అనమాట. సో ఇదైతే టెన్ ట్వెల్వ్ డేస్ ఉన్న మేగడండి. ఆ మేగడంతా ఇలా మిక్సీ కొట్టేసుకున్నాను. ఇలా వెన్న తీసుకున్నాను అనమాట. చూసారు కదా వెన్న పది పన్నెండు రోజుల నుంచి పెట్టుకున్న వెన్న అనమాట. ఓ పక్కన నేను వెన్న తీస్తుంటే విక్రమ్ గారు వచ్చి తన డ్రెస్ ఎలా ఉందని అడుగుతున్నారు. Because ఈరోజు ఆయనకి ఇంపార్టెంట్ డే అండి. అమెరికా నుంచి వాళ్ళ ఆఫీస్ మెంబర్స్ ఎవరో వస్తున్నారనమాట. అందుకని ఆయన తన డ్రెస్ సెన్స్ ఎలా ఉందని అడుగుతున్నారు. చాలా బాగుందని చెప్పిన తర్వాత ఇంకా వెన్న తీయడం మొదలుపెట్టాను అనమాట. ఆయన ఆయన రెడీ అయ్యి వచ్చే టైంకి వెన్న తీసి పక్కన పెట్టేశాను. బట్ ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నెయ్యి చేద్దాం అన్నట్టు పక్కన తీసి పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్లో ఇలా టూ టైమ్స్ వాష్ చేసేదాన్ని కాదండి, వాష్ చేయాలని నాన్నగారు చెప్పారు. ఇంకా అప్పటి నుంచి ఇలాగే ఒక రెండు మూడు సార్లు వాష్ చేస్తానన్నమాట. వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. విక్రమ్ గారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నెయ్యి కాద్దామని ఇంకా పొయ్యి మీద పెట్టానన్నమాట. ఇది ఎంతసేపు అండి, ఫైవ్ మినిట్స్ పని అంతే. బట్ చిన్నప్పుడు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేది. I mean ఆ స్టేజ్లో ఇలా నెయ్యి వస్తుందా అని అనేది నాకు పెద్ద విచిత్రం అనమాట. అలా నేర్చుకున్న పని ఇది. సో ఈ మూడు వింగ్స్ అయితే మాత్రం ఈ పని చేసి చాలా కంట్రోల్ చేసుకున్నాను అనమాట. ఆల్మోస్ట్ నవ్వుతూ ఉండడానికే ట్రై చేస్తాను. చిన్న చిన్న విషయాలకే చాలా సంతోషంగా ఉంటానన్నమాట. బట్ ఈరోజు మాత్రం కాస్త బెంగగా అనిపించింది. తీసిన నెయ్యి అయితే మాత్రం ఇంత వచ్చిందనమాట. ఇది వచ్చేసి అంతకుముందు తీసిన నెయ్యి అనమాట. అందిట్లోనే కలిపేసుకుంటున్నాను. ఒక బాక్స్ కింద ఇలా పెట్టేసుకుంటాను, అందిట్లోనే వేస్తానన్నమాట. మా పాప ఏమీ నెయ్యి తిందండి. విక్రమ్ గారు అయితే మాత్రము పప్పు అలాంటివి ఏమైనా చేసినప్పుడు, అరిసెలు లాంటివి ఏమైనా చేసినప్పుడు మాత్రమే తింటారు. నేను పచ్చళ్ళలో గట్టా నేను తిననండి. విక్రమ్ గారు పచ్చళ్ళలో కూడా తింటారు. నేను ఎక్కువ స్వీట్స్ తయారు చేయడానికి మాత్రమే వాడతానన్నమాట. అందుకని నెయ్యి తీసుకుంటాను. నాకు నెయ్యి తీసుకునే అవకాశం ఉందండి, because నాకు ఆంధ్ర నుంచి చాలా చిక్కటి పాలు వస్తాయి అన్నమాట. అందుకని నేను వేస్ట్ చేయకుండా నెయ్యి తీసుకుంటాను. ఈ గోదావరి అంటే నాకు చాలా ఇష్టం. ఇక తినడానికి ట్రై చేస్తున్నాను కానీ రాలేదు. Thank you for watching. Please.